ప్రభునందు ప్రియమైన సహోదరులారా, సహోదరులారా, ఆరాధనకు సందర్భంగా మనము ఇరవై రెండవ కీర్తనలో కొన్ని వచనాలు చదువుకుందాం. చూడండి, ఇరవై రెండవ కీర్తన ఆరు, ఏడు, ఎనిమిది వచనాలు, ఆ తర్వాత పన్నెండు నుండి కొన్ని వచనాలు మనం చదువుకుందాం. నేను నరుడను కాను, నేను పురుగును, నరుల చేత నిందింపబడిన వాడను, ప్రజల చేత తృణీకరింపబడిన వాడను. నన్ను చూచువారందరూ పెదవులు విరిచి తల ఆడించుచు నన్ను అపహసించుచున్నారు. యెహోవా మీద నీ భారము మోపును, ఆయన వారిని విడిపించునేమో. వాడు ఆయనకి ఇచ్చుడు కదా, ఆయన వారిని తప్పించునేమో అందరూ. పన్నెండవ వచనం, వృషభములు అనేకములు నన్ను చుట్టుకొని ఉన్నవి, బాషాను దేశపు బలమైన వృషభములను ఆవరించి ఉన్నవి. చీల్చుచు గర్జించుచు ఉండు సింహము వలె వారు నోళ్లు తెరుచుచున్నారు. నేను నీళ్ల వలె పారబోయబడి ఉన్నాను, నా ఎముకలన్నీ స్థానము తప్పి ఉన్నవి. నా హృదయము నా అంతరంగము మైనము వలె కరిగిపోయి కరిగి ఉన్నది. నా బలము ఎండిపోయి చిల్లపంకు వలె ఆయను. నా నాలుక నా దవడను అంటుకొని ఉన్నది. నీవు నన్ను ప్రేతల భూమిలో పడవేసి ఉన్నావు, కుక్కలు నన్ను చుట్టుకొని ఉన్నవి. దుర్మార్గులు గుంపు కూడి నన్ను ఆవరించి ఉన్నారు. వారు నా చేతులను నా పాదములను పొడిచి ఉన్నారు. నా ఎముకలన్నయు నేను లెక్కింపగలను. వారు నిదానించుచు నన్ను తేరి చూచుచున్నారు. నా వస్త్రములను వారు పంచుకొనుచున్నారు. నా అంగీ కొరకు చీట్లు వేయుచున్నారు. ప్రభునందు ప్రియమైన సహోదరులారా, సహోదరులారా, బైబిల్ గ్రంథములో ఉన్న నూట యాభై కీర్తనలో కొన్ని కీర్తనలు మరి ఎక్కువగా దావీదు రాసిన కీర్తనలు, కొన్ని ఆసాపు రాసినవి, కొన్ని కోరహు కుమారులు రాసినవి, మరికొందరు మనకు తెలియని వారు కూడా రాసిన కీర్తనలు ఉన్నాయి. ఈ నూట యాభై కీర్తనలో కొన్ని కీర్తనలు మెసయానిక్ సాంగ్స్ అంటారు, మెస్సయ్య కీర్తనలు అంటారు. మెస్సయ్య కీర్తనలు రెండవ కీర్తన, ఆరవ కీర్తన, పదహారవ కీర్తన, ఇరవై రెండవ కీర్తన. ఇక ఇలా చదువుకుంటున్నప్పుడు మనకు అర్థమయ్యేటువంటి విషయాలు. మనం చదువుకున్న ఇరవై రెండవ కీర్తన కూడా మెస్సయ్య కీర్తన. యేసుక్రీస్తు ప్రభువారు మన పాపముల కొరకు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేవక మునుపే వెయ్యి సంవత్సరాల ముందు రాయబడినటువంటి కీర్తన. ఆయన ఈ లోకానికి రాకుండా వెయ్యి సంవత్సరాలకు ముందే రాయబడిన కీర్తన. ఆయన వస్తాడని, మన పాపం కొరకు ఆయన ఎలాగూ చనిపోతాడో, ఎలాగూ శ్రమ పెట్టబడతాడో రాయబడిన కీర్తన.
ఈ ఉదయకాలం మనము బల్ల యొద్దకు వచ్చాము. ఈ బల్ల ఎదుట కనబడుతున్నది పాత్ర కాదు, ఆ పాత్రలో ఉన్నది రొట్టె కాదు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క దేహము రక్తము అని మనం ఈ ఉదయకాలం మన ఎదుట సింహాసనుడేస్తున్న మన ప్రభువును మనము లేఖనములో చూడబోతున్నాం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన కొరకు ఈ లోకానికి వచ్చినప్పుడు ఎలా ఉన్నాడో ఈ ఇరవై రెండవ కీర్తన మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై ఏడవ అధ్యాయాన్ని నేను చదువుతున్నప్పుడు దేవుడు నాకు ఇచ్చినవి ఈ ఉదయకాలం ఆరాధనకు సందర్భంగా గుర్తు చేసుకుందాం. ఇరవై రెండవ కీర్తనలో ప్రభువు ఏమంటున్నాడంటే, వృషభములు అనేకములు నన్ను చుట్టుకొని ఉన్నవి, బాషాను దేశపు బలమైన వృషభములు నన్ను ఆవరించి ఉన్నవి అన్నాడు. వృషభములు అంటే ఎద్దులు, వృషభములు అంటే ఎద్దులు. ఎద్దు పొడవడానికి ఎంత క్రూరంగా కనిపిస్తుంటుందో, నా చేతులను నా పాదములను పొడవడానికి నన్ను చుట్టుకొని ఉన్నారు వీరు అన్నట్టుగా ప్రభువు మాట్లాడుతున్నారు. చీల్చుచు గర్జించుచు ఉండే సింహము వలె వారు నోళ్లు తెరుచుచున్నారు. అక్కడ రాయబడిన మాట చుట్టుకొని ఉన్నారు అన్నాడు, ఆవరించి ఉన్నారు అన్నాడు. ఇరవై ఆరవ కీర్తనలో వారు ఎలా ఆవరించి ఉన్న ఇరవై ఆరవ అధ్యాయం మత్తయి సువార్తలో ఎలా ఆవరించి ఉన్నారో మనం చూస్తున్నాం. చూడండి, మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయం ఇరవై ఆరవ అధ్యాయము యాభై ఏడు వచనం. యేసును పట్టుకొనిన వారు ప్రధాన యాజకుడైన కయప యొద్దకు ఆయనను తీసుకుని పోగా అక్కడ శాస్త్రులు పెద్దలు కూడి ఉండిరి. శాస్త్రులు పెద్దలు ఆయన చుట్టుకొని ఆయన చుట్టూ నిలబడి ఉన్నారు. ఒక పాపము చేసిన వాని వలె, అన్యాయస్తుడు చేసిన వాని చుట్టూ నిలబడినట్టు నిలబడి ఉన్నారు. యాభై తొమ్మిది వచనం, ప్రధాన యాజకులు నిలబడ్డారు. మహాసభ వారందరూ కూడా ఆయనను చంపాలని ఆయనకు అబద్ధ సాక్ష్యము కోసం వెతుకుతూ ఉన్నారు. వారు ఆయన చుట్టూ నిలబడి ఉన్నారు. ఆయన మీద అబద్ధ సాక్ష్యం చెప్పడానికి ఆయన నిలబడి ఉన్నాడు. నీవు నేను యేసయ్యా ఎందుకు వారి మధ్యలో నిలబడి ఉన్నావంటే ఆయన చెప్పే సమాధానం ఏంటంటే, నీకోసమే నేను నిలబడి ఉన్నాను, నీకోసమే నేను నిలబడి ఉన్నానని. నీ ఎదుట సింహాసనమే ఆసీనుడై ఇప్పుడు కూర్చున్న ప్రభువుని అడుగు, ఆయన నీ కొరకు ఎలాగో అప్పగించుకున్నాడో, ఎలాగో నిలబడ్డాడో. ఆయన కైప ఇంటి ఎదుట నిలబడ్డాడు, ప్రధాన యాజకులు ఎదుట నిలబడ్డాడు, పిలాతు ఎదుట నిలబడ్డాడు, హేరోదు ఎదుట నిలబడ్డాడు. అసలు ఆయన ఎదుట భూమి ఆకాశములే నిలబడవు. పరలోకపు సైన్య సమూహము సహా ఆయన ఎదుట నిలబడ్డానికి శక్తి కలిగిన వారు కాదు. గాని నీ పాపము కొరకు నా పాపము కొరకు అప్పగించబడినప్పుడు ఆయన దోషము చేసిన వాని వలె, మరలా చెప్తున్నాను, దోషము చేయలేదు ఆయన, దోషము చేసిన వాని వలె ఆయన నిలబడి ఉన్నాడు.
ప్రభువా, నా కొరకు ఎన్నిక లేని ప్రజల మధ్య ఈ అల్పుని కొరకు నీవు దోషము చేసిన వారి వలె నిలబడి ఉన్నావా? ఈ పాపి కొరకు పాపిగా నిలబడి ఉన్నావా? ఈ దోషి కొరకు దోషిగా ఎంచబడ్డావా? పేతురు రాస్తున్నాడు రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. పేతురు రాసిన మొదటి పత్రిక, ఆయన పాపము చేయలేదు, ఆయన నోట ఏ కపటమును కనబడలేదు. ఆయన నోటిలో పాపము లేదు, ఆయన శరీరములో పాపము లేదు, అసలు ఆయనలో పాపమే లేదు. ఆయన వచ్చింది పాప శరీర ఆకారం, మానవ దేహం, మానవ రూపం. రూపం మనల వలె వచ్చాడు కానీ గుణం మంది కాదు. మరియ గర్భములో నేరుగా ప్రవేశించిన వాడు, మన కొరకు అప్పగించుకున్న మన ప్రియ ప్రభువారు. ప్రభు చెప్తున్నాడు, వృషభములు చుట్టుకున్నట్టు నన్ను చుట్టుకున్నారు, బాషాను దేశపు బలమైన వృషభములు అంటున్నాడు. ప్రపంచంలో ఆనాటి కాలంలో బాషానులో ఉండేటువంటి ఎద్దులు చాలా గురుపోతు వంటివి. ఎంతటి వాటినైనా సరే పెకళింపగలిగినటువంటి, జయించగలిగినటువంటి ఎద్దులు. ఇంకొక మాట చెప్తున్నాడు, చీల్చుతూ ఉండే గర్జించు సింహము వలె వారు నోళ్లు తెరుచుచున్నారు. అవును, వారు నోరు తెరుచుచున్నారు, వారు నోరు తెరుచుచున్నారు. ఎలా నోరు తెరుచున్నారు తెలుసా? ఇరవై ఏడవ అధ్యాయం మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం. వాడు ఎలా నోరు తెరుస్తున్నారు తెలుసా? ఇరవై ఆరు అరవై ఐదు చూద్దాం. ప్రధాన యాజకుడు తన వస్త్రము చింపుకొని వీడు దేవదూషణ చేయుచున్నాడు. ఆయన ఏమంటున్నా తెలుసా? వీడు అరవై ఒకటో వచనం, వీడు దేవాలయమును పడగొట్టి మూడు దినాల్లో కట్టగలడా అని వీడు వాడు అంటూ ప్రభువుని దూషిస్తున్నారు. వారి నోరు సింహములాగా మీద పడతా ఉంది. కడకు వారు ఇరవై ఏడవ అధ్యాయంలో ఇరవై నాలుగు వచనం, పిలాతు వారిని అడిగారు, ఎవరిని సిలువేయమంటారు, బరబ్బానా యేసునా అని అడిగితే అల్లరి ఎక్కువగుతుందని పిలాతు చేతులు కడుక్కున్నాడు. ఇరవై ఐదు వచనం వారు ఏమంటున్నారు, అందుకు ప్రజలందరూ వాని రక్తము మా మీద మా పిల్లల మీద ఉండునుగాక, మా మీద మా పిల్లల మీద ఉండునుగాక. ఆ సింహం ఎలాగ నోరు తెరిచి గట్టిగా గర్జిస్తుందో ఆ ప్రజలందరూ కూడా ఒక్కసారిగా గట్టిగా అరుస్తున్నారు. ఇక పేతురు అల్లరెక్కువగుతున్నదని చేతులు కడుక్కుని విడిచిపెట్టాడు. చీల్చుచూ గర్జించు సింహము వలె వారు అరుచుచున్నారు. అవును, వారు ఆయన సిలువ మ్రోయిచుండగా ఆయన చుట్టూ అరుస్తున్నారు. వారు ప్రతి స్థలములో, ఏ ఇంటి దగ్గర, పిలాతు ఇంటి దగ్గర, హేరోదు ఇంటి దగ్గర, కైప ఇంటి దగ్గర, ఏ ఇంటి దగ్గరైనా ఆయన చుట్టూ నిలబడి గట్టిగా అరుస్తున్నారు. ఆయనను సిలువేయమని కేకలు వేస్తున్నారు. ఆ కేకలు ఆ కేకలు మన రక్షణ కొరకు వారు దేవుడు వారిని అలా ఉంచాడు. ఆ కేకలు మనల్ని రక్షించడానికి ఆయన ఓర్చుకున్నాడు, ఆయన సహించినాడు.
ఇరవై రెండవ కీర్తనలో ప్రభు అంటున్నాడు, వారు గర్జించు సింహం వలె నోళ్లు తెరుచున్నారు అన్నాడు. మూడవ మాట ఏమంటున్నాడంటే, నేను నీళ్ల వలె పారబోయబడి ఉన్నాను. ఎలా నీళ్ల వలె పారబోయబడ్డాడో తెలుసంటే, క్షమించండి అమ్మ, అందరు ఇటు వినండి, ఇటు వినండి, పాప వైపు అసలు ఎవరు చూడకండి దయచేసి. మేము ప్రార్థన చేసి మోకాళ్ళ మీద ఏడ్చి ధ్యానం చేసి ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ బల్ల మీద తప్ప ఎక్కడైనా మనసు ఉందంటే నువ్వు అనవసరం, వదిలేయండి. పిల్లలు వాళ్ళు వదిలేయండి. ఈ పాత్ర మీద ఉంచండి మీ శ్రద్ధని, మీ మనసుని. నేను నీళ్ల వలె పారబోయబడి ఉన్నాను అన్నాడు. నీళ్ల వలె పారబోయబడి ఉన్నాను ఎందుకు ప్రభు వారు చెప్తున్నాడంటే, పిలాతు ఏం చేశాడు? అల్లరి ఎక్కువగుచున్నదని ఇరవై ఏడవ అధ్యాయంలో ఇరవై నాలుగో వచనంలో తన చేతులను నీళ్లతో కడుక్కున్నాడు. ఇక నాకు ఈ అవసరం లేదు. ఏ ఏం అవసరం లేదు అసలు. ఈ వివాదం సంగతి నాకు తెలియదు, ఈ జడ్జిమెంట్ సంగతి నాకు అవసరం లేదు, ఈ జడ్జిమెంట్ నేను తీర్చలేను, ఈ జడ్జిమెంట్స్ నేను తీర్చలేను. నేను నీళ్ల వలె పారబోయబడి ఉన్నాను. వాడిన నీరు ఎలాగూ పారబోయబడుతుందో నేను అందరి చేత తృణీకరింపబడ్డాను, తృణీకరింపబడ్డాను అని ప్రభు చెప్తున్నాడు. అక్కడ ఇరవై రెండవ అధ్యాయంలో చదువుతారా, అయ్యో ఏడు వచనం, నన్ను చూచు వారందరూ పెదవులు విరిచి తలలాడించు అపహసించుచున్నారు, అపహసించుచున్నారు. ఆయన అపహాస్యము చేత తృణీకరింపబడ్డాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో ఒక మాటను మనం చదువుకుంటాము. మొదటి అధ్యాయము మొదటి అధ్యాయము మనం చదువుకుంటున్నాము, పదకొండవ వచనం. ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను గాని వారు ఆయనను అంగీకరింపలేదు. తన వారి చేత ద్వేషింపబడినాడు, అందరి చేత ద్వేషింపబడినాడు, కడకు దోషిగా ఎంచబడి నిలవబడి ఉన్నాడు. నీ ఎదుట నిలవబడిన వాడు ఒకప్పుడు నీ కొరకు నా కొరకు నిలవబడి ఉన్నాడు. ప్రభువా, నా పాపము కొరకు నీవు అందరి ఎదుట నిలవబడి ఉన్నావా? నా పాపము కొరకు నీవు త్రోసివేయబడ్డావా? నీవు నీళ్ల వలె పారబోయబడి ఉన్నావా? ఈ ఉదయకాలం బల్ల యొద్దకు వస్తున్నప్పుడు మనల్ని మనము ఆలోచించుకుంటూ ముందుకు సాగుతున్నాం.
మార్కు సువార్తలో ఒక సందర్భంలో రాశాడు, ఇల్లు కట్టువారు ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి తలకు మూల రాయి అన్నాడు. ఆయన నిషేధింపబడిన రాయిగా, త్రోసివేయబడిన, తృణీకరింపబడిన రాయిగా ఉన్నాడు. యెషయా భక్తుడు యాభై మూడవ అధ్యాయములో రాశాడు. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయములో మనం చదువుకుంటున్నాము. మూడవ వచనం మధ్యలో అంటాడు, అతడు తృణీకరింపబడిన వాడు గనుక మనం అతని ఎన్నిక. అందరూ తృణీకరిస్తూ ఉంటే ఎవరు పట్టించుకోలేరు. ఎన్నిక లేనివాడుగా తృణీకరింపబడ్డాడు. ఏమీ లేనివాడుగా, ఏమీ తెలియని వాడుగా ఆయన తృణీకరింపబడ్డాడు మన నిమిత్తమై. ప్రభు అంటున్నాడు, నేను నీళ్ల వలె పారబోయబడి ఉన్నాను. నేను ఎలా పారబోయబడి ఉన్నానో తెలుసా? నేను అందరి చేత త్రోసివేయబడిన వాడు. పద్నాలుగో వచనం, నా ఎముకలన్నీ నా స్థానములు తప్పుచున్నాయి. ఎందుకు ఎముకలు స్థానం తప్పుతున్నాయంటే కొరడాలు కొట్టుచున్నాడు. అవి మామూలు కొరడా కాదండి, మునుకోలల వంటి కొరడాలు. రోమా సామ్రాజ్యంలో ఇచ్చే కఠినమైన శిక్షలకు కొరడాకు చివరన ముళ్ళుల వంటి కొమ్ములుంటాయి, శీలల వంటి కొమ్ములుంటాయి. ఇలా కొట్టి లాగినప్పుడు చార్లుగా ఆ యొక్క చర్మము చీల్చుకొని వస్తుంది. ప్రభు అంటున్నాడు, నా ఎముకలన్నీ స్థానము తప్పి ఉన్నవి, నేను నిదానించిన ఎముకలన్నీ నేను లెక్కింపగలను. ఎలా లెక్కింపగలడు? ఎలా లెక్కింపగలడు ప్రభువారు? ఆ కొరడా దెబ్బలకు ఆయన వేసుకున్న తెల్లని వస్త్రము, ఆయన తెల్లని వస్త్రము ఎర్రగా మారిపోయింది. ఆయన వేసుకున్న తెల్లని అంగి, కుట్టులేని అంగి, ఆయన అంగి ఎలా మారిపోయిందంటే ఎర్రగా మారిపోయింది. కొరడాలతో కొట్టినప్పుడు ఆ రక్తమంతా నిండిపోయి ఎర్రగా అయిపోయింది. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయంలో రాస్తున్నాడు, ఇరవై ఎనిమిదవ వచనంలో, సైనికులు ఆయన వస్త్రములు తీసివేసి ఆయనకు ఎర్రని అంగి తొడిగించి అన్నాడండి. తెల్లని అంగి తీసేసి ఎర్రని ఎందుకు తొడిగారు? ఆ ఎర్రని రంగులో ఈ రక్తం కూడా కనపడకుండా ఉంటుందని తెల్లనంగి తీసేసి ఎర్రనంగి పెట్టి కొట్టారు. ఎర్రని అంగి తొడిగించి ఇంకను ఇంకనూ కొట్టారు. ఆయన ఎముకలన్నీ కనబడునంతగా ఆయన మోసుకొని వెళుతున్నాడు. రక్తసిక్తమైన పాదములతో ముందుకు కదిలి వెళుతుండగా ఆయన శిలువ మ్రానుతో అలాగ ముందుకు పడిపోయాడు. ఆ మ్రానును పైకి లేపి మరలా ఆయన భుజాన్ని పెట్టి కొట్టుచున్నాడు. ప్రభువారు అంటారు, నా ఎముకలన్నీ నేను లెక్కింపగలను.
మన పాపాలు లెక్కించకుండా, మన పాపాలు తన మనసులో పెట్టుకోకుండా, మన దోషములను లెక్కించుకోకుండా మన కొరకు అప్పగించుకున్న ప్రభు అంటున్నాడు, నీ కొరకు నేను అప్పగించుకుంటే నా ఎముకలను నేను లెక్కించగలనంతగా అప్పగించుకున్నాను. అవును ప్రభువా, నీ ఎముకలను నీవు లెక్కింపగలిగినంతగా నీవు నా కొరకు అప్పగించుకున్నావా? నా కొరకు నీవు కొట్టబడ్డావా? సైనికుల చేత కొట్టబడి రక్తము చిందించావా ప్రభువా? అవును, అవును. ఉదయకాలం మోకరిల్లుతున్నప్పుడల్లా ఈ అల్పుని కొరకు, ఈ అపరాధి కొరకు అప్పగించుకున్నావా నాయన? పద్నాలుగు రెండవ మాట అంటాడు, నా హృదయము నా అంతరంగము మైనము వలె కరిగి ఉన్నది. ఎందుకు? శాస్త్రులు పరిసయ్యులు అంటున్నాడు, వీడు దేవాలయమును పడగొట్టి మూడు దినాల్లో కడతాడంట అంటున్నాడు. కట్టలేడా? కట్టలేడా మన ప్రభు? నోటి మాటతో సర్వ జగత్తును సృష్టించిన వాడు మరలా దానిని నిర్మించలేడా? నిర్మించగలడు. బాబేలు గోపురమును మాటతో గలిబిలి చేసిన వాడు చెయ్యలేడా? చేయగలడు. కానీ వారందరూ మాట్లాడుతుంటే ఆయన మౌనంగా ఉన్నాడు. వారు తృణీకరించారు, సైనికులు అపహసించారు. ఒక రెల్లుని ఇచ్చి యూదుల రాజా నీకు శుభము, నీవు రాజుల రాజువా యూదుల రాజువా అని ఎగతాళి చేస్తున్నారు. వారి అపహాస్యానికి మౌనంగా ఉన్నాడు. శాస్త్రులు పరిసయ్యుల అవహేళనకు మౌనంగా ఉన్నాడు. కడకు మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయంలో దొంగలను గురించి రాయబడిన సందర్భాన్ని నేను చదువుతూ ఉన్నాను. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయంలో ఆ తలను ఊచుచు, ముప్పై తొమ్మిది వచ్చిన ఆ మార్గమున వెళ్ళుచున్న వాడు తలను ఊచుచు దేవాలయమును పట్టుకుని మూడు మూడు దినములలో కట్టువాడా, నిన్ను నీవే రక్షించుకొనుము అని వారు అపహాసన చేస్తుండగా ఆయన గుండె పగిలిపోతుంది. మాటతో ఈ వీరందరినీ సృష్టించిన నేను ఆయన అందరినీ చూస్తున్నప్పుడు దేవుని కుమారుడు అయితే దిగుమని చెప్పుచు దూషించిరి అన్నాడు. కింద రాశాడు, వారు అపహసించిరి అన్నాడు. నలభై నాలుగులో ఆయనతో కూడా సిలువబడిన బందిపోటు దొంగలను అలాగే నిందించిరి. అందుకే ప్రభు అన్నాడు, నిందకు నా హృదయము బ్రద్దలాయను, అంతరంగము మైనమోలే కరిగిపోయింది. స్వజాతి వారా, నేను సృష్టించబడిన నా బిడ్డల అందరూ ఎరుగని వారుగా ఉన్నారా? ప్రభువారు మన నిమిత్తమై అప్పగించుకున్నప్పుడు, మన నిమిత్తమై ఆయన అప్పగించుకున్నప్పుడు ఆయన నిందకు హృదయము బ్రద్దలవునంతగా, మైనము వలె కరిగిపోయినంతగా ఆయన మన కొరకు అప్పగించుకున్నాడు. ఒకటి, ఆయన మన కొరకు నిలవబడ్డాడు బాషాను దేశపు బలమైన వృషభముల మధ్య.
రెండు, ఆయన మన కొరకు త్రోసివేయబడ్డాడు, తృణీకరింపబడ్డాడు. నేను నీళ్ల వలె పారబోయబడి ఉన్నాను. మూడు, ఆయన నా ఎముకలన్నీ స్థానములు తప్పి ఉన్నవన్నాడే. మన కొరకు ఆయన కొట్టబడ్డాడు, మన కొరకు ఆయన గాయపరచబడ్డాడు. నాలుగు, నా హృదయము నా అంతరంగము మైనము వలె కరిగి, ఆయన హృదయమే పగిలిపోయింది. మన నిమిత్తమై ఆయన హృదయము పొడవబడినంతగా, హృదయము పగులినంతగా అప్పగించుకున్నాడు. ప్రభు అంటాడు, నా బలము ఎండిపోయి చెంక చెల్లపెంకు వలె ఆయను. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి. ఈ తండ్రి నిత్యము నివసించే తండ్రి, బలవంతుడైన దేవుడు ఏమంటున్నాడంటే, నా బలము ఎండిపోయింది. ఎండిపోయిందా? నీ కొరకు నా కొరకు ఏమీ లేని శక్తిహీనుడుగా ఆయన నిలబడి ఉన్నాడు. ఆయన నిలబడి ఉన్నాడు. ప్రభువా, నీ కొరకు నీ మహిమను, నా కొరకు నీ మహిమను ప్రక్కన పెట్టావు, నా కొరకు నీ శక్తిని ప్రక్కన పెట్టావు. రిక్తుడుగా, ఏమి లేని వాడువుగా, దాసుడుగా, మనుషులందరూ తృణీకరింపబడిన వాడువుగా నా కొరకు దిగివచ్చావా నాయనా. నీకు ఏమి ఇవ్వగలను, నీకు ఏమి ఇవ్వగలను? భక్తుడు అంటున్నాడు, వారు నా చేతులు నా పాదములు పొడిచి ఉన్నారు అన్నాడు. వారు నా వస్త్రములను చీట్లు వేసి పంచుకొనుచున్నారు. ఆయన మన కొరకు కొట్టబట్టం కాదు, ఆయన మన కొరకు పొడవబడ్డాడు. మత్తయి సువార్తలో, మార్కు సువార్తలో మాట రాయబడి ఉన్నది. ఒక సైనికుడు గబగబ వచ్చి ఆయనకు చేదు చిరకనిస్తే తీసుకోలేదు, తర్వాత చనిపోయాడో లేదో అందుకే అక్కడ రాశాడు, వారు నిదానించి తేరి చూస్తున్నారు. ఎందుకని? చచ్చిపోయాడా, బతుకున్నాడు ఆయన. అందుకే ఒకరన్నాడు, బతుకున్నాడో లేడో మనకు తెలియదు కాబట్టి ఒక బాకు తీసుకొని పొడిచి చూస్తే చచ్చిపోయాడో లేదో తెలుస్తుందని ఒక బాకు తీసుకుని పొడిచినప్పుడు రక్తమును నీరును ఆఖరి బొట్టు వరకు యేసయ్య మన కొరకు కార్చివేశాడు. యేసయ్య మన కొరకు రక్తము చిందించిన యేసయ్య కొరకు మనం ఏమి ఇవ్వగలం? ఈ ఉదయకాలం మన కొరకు ఈ లోకానికి వచ్చిన ప్రభువుకు అంతకంటే రిక్తుడుగా, దాసుడుగా వారి ఎదుట చేతులు కట్టుకొని వారి ఎదుట నిలబడిన ప్రభువుకు, తల వంచుకొని నిలబడిన ప్రభువుకు ఏమి ఇవ్వగలం? ఆయన తన జీవితంలో ఎవరి కొరకు తల వంచలేదు, ఎక్కడా తల వంచలేదు. కానీ మన కొరకు మాత్రమే ఆయన తల వంచాడు. మన కొరకు మరణించి కలువరిలో తల వాల్చాడు.
నాలో పాపమున్నదని మీలో ఎవడు స్థాపిస్తాడని సవాలు విసిరినవాడు నీ కొరకు నా కొరకు తలవాల్చాడు. ఆయన పిల్లలమైన మన శిక్షను తన భుజాన వేసుకుని ప్రాణార్పించి సమాధి చేయబడి తిరిగి లేచినాడు. అట్టి ప్రభు ఎదుట, ప్రభువా నీకు నేను ఏమిచ్చినా నా రుణము తీర్చలేని వాడను, తీర్చలేని దానను. ఈ ఉదయకాలం కన్నీటితో నీ పాదాలు కడుగుదును, నా హృదయమార నిన్ను పూజించి ఘనపరచుదునని ప్రభు ఎదుట సాగిలపడదాం. ప్రభు నామాన్ని మహిమపరుద్దాం.